అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో టాస్క్ ఫోర్స్ దిగింది అని మేము వింటున్నాం. టాస్క్ ఫోర్స్ అంటే ఏపీకి కొన్ని సంస్థల్ని తీసుకురావడం కోసం ఏర్పడిన ఒక సంస్థ. ఇందులో చైర్మన్ గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అయితే కో చైర్మన్ గా టాటా సంస్థలకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నట్టు సమాచారం అందుతుంది. అంటే ఈ నేపథ్యంలో ఈ టాస్క్ ఫోర్స్ ఏదైతే ఉందో దీన్ని బేస్ చేసుకొని టాటా సంస్థలు కావచ్చు, ఇతర సంస్థలు కావచ్చు, ఇక్కడికి ఏపీకి తరలి వచ్చే అవకాశాలు ఉన్నాయా? అసలు ఏంటి ఈ సంస్థని ఏ విధంగా చూడాలి అసలు?
మీరు అన్నట్టు టాటా సంస్థకు సంబంధించిన చంద్రశేఖరన్ గారు కో చైర్మన్గా వ్యవహరిస్తారు దీనికి.
ఓకే.
భారతదేశంలో ఉన్నటువంటి దిగ్గజ పరిశ్రమలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు దీన్ని వీళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు వినియోగిస్తున్నారు అంటే, గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం వైపు వ్యాపార సంస్థలు చూడటానికి భయపడే విధంగా తయారైంది. కాబట్టి అట్లా కాదు, ఇక్కడ అందరూ ఉన్నారు. భారతదేశంలో అగ్రగణ్యులైనటువంటి వ్యాపార సంస్థలన్నీ కూడా దీంట్లో భాగస్వాములు ఉన్నాయి. వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారు. మిగిలిన వాళ్ళు రండి, దేశ విదేశాలకు సంబంధించిన వాళ్ళు రావడానికి ఆస్కారంతో పాటు వాళ్ళనే కమిటీ సభ్యులుగా ఉంటే వ్యాపారాలకు సంబంధించినటువంటి ఏమేమి కావాలో విధి విధానాలన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. కాబట్టి వాళ్ళ ద్వారానే వాళ్ళకి చెప్పిస్తే వచ్చే వాళ్ళకి కూడా పలానా సంస్థలు, ఇప్పుడు టాటా వాళ్ళు ఉన్నారు అంటే ఆ విలువ వేరు కదా, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతులు ప్రపంచవ్యాప్తంగా మనకు తెలిసినవి. కాబట్టి వాళ్ళు దీంట్లో ఉన్నారు అంటే మిగిలిన వాళ్ళకు ఒక నమ్మకం అంటూ ఏర్పడుతుంది, పెట్టుబడులు త్వరగా వస్తాయి, పరిశ్రమలకు కావాల్సిన ఏమేంటో వాళ్ళ ద్వారా, అంటే ఇప్పుడు మంత్రుల దగ్గర తిరిగో లేకపోతే మధ్యలో ఉన్న దళారుల దగ్గరకు వెళ్ళారనుకోండి, అవి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి అసలైనటువంటి మూలాలు దెబ్బతింటాయి అక్కడ. కాబట్టి అలా కాకుండా వీళ్ళనే దాంట్లో కమిటీ సభ్యులుగా ఏర్పాటు చేసుకున్నారనుకోండి, వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు కాబట్టి వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళో వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏమేమి సదుపాయాలు సౌకర్యాలు ఇవ్వాలో ప్రభుత్వానికి చెప్పి వాళ్ళు చేపిస్తారు. ప్రభుత్వానికి సలహాదారులుగా వాళ్ళే ఉంటున్నారు. అలాగే ఈ కూటమికి వాళ్ళే సభ్యులు కాబట్టి వాళ్ళందరూ ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఫలానా వాళ్ళు వస్తే వాళ్ళకి కేటాయించవచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో పెట్టే పరిశ్రమకి అనువైన ప్రాంతం ఏంటి, ఇవన్నీ కూడా కూలంకుషంగా వీళ్ళందరూ చర్చించుకొని వచ్చిన వాళ్ళకి ఏ ఏ సదుపాయాలు చేయాలో స్పష్టంగా ఒక అవగాహనతో చేస్తారు. కాబట్టి త్వరితగతిన పనులన్నీ పూర్తయిపోతాయి.
ఓకే.
దానివల్ల రాష్ట్రానికి ఎంతో మేలు ఏంటంటే పరిశ్రమలు పెద్దలే ఉండటమే కాకుండా దేశ విదేశాల నుంచి వచ్చే పరిశ్రమలు కూడా గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక బాండ్ అంబాసిడర్ గారు, దానికి తోడు ఇప్పుడు వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మిగిలిన వాళ్ళు మిగిలిన రాష్ట్రాల కంటే కూడా ఇక్కడ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మిగిలిన వాళ్ళు ఎవరు చేయలేదు, ఆ చొరవ చూడలేదు. దానికి తోడు ఇంకోటి ఏంటంటే ఈరోజు నా అమరావతిలో నాలెడ్జీ సెంటర్ పెట్టాలని చెప్పి కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నాలెడ్జీ సెంటర్కు సంబంధించి యువకుల నుంచి వృద్ధుల దాకా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసేది. దీనికి గత ప్రభుత్వం వినియోగించుకోవడం కుదరలేదు. అంటే సుమారు 700 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు వినియోగించుకోవడం చేతకాలేదు గత ప్రభుత్వానికి. దాని మీద దృష్టి కూడా పెట్టలేదు. అవి మళ్ళీ ఎనిక్కిచ్చేవి కూడా కాదు, వినియోగించుకునే నైపుణ్యాన్ని సంస్థకు సంబంధించి కేంద్రం దాంట్లోనే ఒక భాగస్వామి, కేంద్రం యొక్క అనుమతితోటి కేంద్రం యొక్క ఆలోచన విధానాలతోటి జరిగాయి అన్నమాట. ఇవన్నీ కేంద్రంతో అనుసంధానం అయింది. అది దాన్ని కూడా వినియోగించుకోవడం రాలేదు గత ప్రభుత్వానికి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా ఒడిసిపెట్టుకోవడంలో దిట్ట కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి కావాలి, ఆయన మంత్రివర్గంలో సభ్యులను అడగలేదు, నా రాష్ట్రానికి ఏం కావాలో అడుగుతున్నారు కాబట్టి కేంద్రం కూడా ముందుకు వచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి నిన్న జరుగుతున్నటువంటి ఈ టాటా వాళ్ళతోటి సమావేశం కావచ్చు, అలాగే కేంద్ర జనవరుల మంత్రి గారితో సమావేశం కావచ్చు, కేంద్ర పెద్దలతోటి సమావేశంలో కూడా కావచ్చు, రాష్ట్రానికి ఏం కావాలి, ముఖ్యంగా మొదటి దశ పోలవరం పూర్తి కావడానికి మొదటి దశకు సంబంధించి 12,500 కోట్ల రూపాయలు కేంద్రమే బరాయించేసి ఏ ఏ విధంగా దాన్ని వినియోగించాలని చెప్పని నిన్న చర్చ కూడా వచ్చిందని చెప్పని ప్రముఖంగానే మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగానే అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతానే ఉన్నారు.
సార్, అంటే ఇక్కడ చిన్న సమస్య, ఇప్పటి వరకు ap రాష్ట్రాన్ని దోచుకున్న రాష్ట్రం ప్రజెంట్ ఏపీలో చెప్పుకోదగ్గ అవసరాలకు తగినంత ఇది లేదు అని చెప్పేసి బయట టాక్ అయితే ఉంది. మరి ఈ నేపథ్యంలో సంస్థలు ఏపీకి వస్తే వారు అడిగిన అన్ని సౌకర్యాలను ఇవ్వడానికి ap సిద్ధంగా ఉందా?
నిస్సందేహంగా ఉంది. ఇక్కడ జరిగింది ఏంటంటే గతంలో ఎవరన్నా వచ్చి వ్యాపారం చేసుకోవాలన్నారనుకోండి, వ్యాపారం చేసుకుందాం అనుకుంటే వాళ్ళని వాటా అడిగారు, లేకపోతే భయపెట్టారు, వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. ఇప్పుడు అశోక్ లేలాండ్ వాళ్ళు, టాటా వాళ్ళది అశోక్ లేలాండ్ కూడా మళ్ళీ తిరిగి పునఃప్రారంభిస్తున్నారు కదా ఇక్కడ. అంటే గతంలో ఇక్కడకు వచ్చి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 2014 నుంచి 2019 వరకు అనుమతులు కోరి ప్రారంభిద్దాం అనుకున్న సంస్థలు కూడా ఎన్నికెళ్ళిపోయినాయి కదా. తిరిగి వాటిని తెప్పించే ప్రయత్నంలో భాగంగా కొన్ని, అన్నీ రాకపోయినా కూడా కొన్ని ఈయనకున్నటువంటి పరిచయాలను దృష్టిలో పెట్టుకొని ఈయన మీద నమ్మకంతో వచ్చే కంపెనీలు తిరిగి రాబట్టుకోవటం, మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీల దృష్టి ఆంధ్ర రాష్ట్రం మీద పడాలి అంటే ఇక్కడ ఏదో ప్రత్యేకత కావాలి కదా. ఎందుకు వస్తారు ఈ రాష్ట్రానికి? ఓ ప్రత్యేకత కావాలి. ఆ ప్రత్యేకత ఏంటంటే వ్యాపార దిగ్గజాలందరూ, భారతదేశంలో ఉన్న వ్యాపార దిగ్గజాలందరూ ఇక్కడ భాగస్వాములు అయితే వాళ్ళ సంస్థలను ఇక్కడ ప్రారంభిస్తే వాళ్ళు భాగస్వాములుగా ఉంటూ వాళ్ళ సూచనలతోటి సలహాతోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందనే ఆలోచన కనుక మిగిలిన వాళ్ళందరికీ వస్తే అప్పుడు ఏమవుతుందంటే అందరూ కూడా చూసారా పలానా గొప్ప పరిశ్రమలన్నీ అక్కడ ఉన్నాయి, దాంట్లోని పెద్ద తలకాయలే దీంట్లో సభ్యులుగా ఉన్నారు కాబట్టి మనకు ఒక నమ్మకం అంటూ ఉంటుంది, మనకు ప్రభుత్వం నుంచి వేధింపులు ఉండవు, అలాగే అనుమతులు రావడానికి ఆలస్యం ఉండదు. కాబట్టి మనం ముందుకెళ్ళొచ్చు అనే ఒక నమ్మకం ఏర్పాటు అవుతుంది. ఏదైనా నమ్మకం మీదే కదా జరిగేది. ఆ తర్వాత వ్యాపార దక్షత, లేకపోతే వాళ్ళ యొక్క నైపుణ్యం, వాళ్ళలో ఉన్నట్టు ఆ పరిశ్రమతో ఉన్నటువంటి నాణ్యతను బట్టే కదా పురోగతి సాధించేది. అలా చేయాలంటే ముందు వాళ్ళకి మౌలిక సదుపాయాలు, ఒక నమ్మకం అనేది కలగాలి కదా. ఆ నమ్మకం చంద్రబాబు నాయుడు గారు ఉన్నా కూడా ఒక రకమైన భయం నిన్నదాకా ఉంది వ్యాపారస్తుల్లో.
అవును,
ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే 2019 నుంచి 2024 వరకు జరిగిన పరిణామాలు జరిగితే మన పరిస్థితి ఏందనే భయం ఒకటి అనేది ఉండేది.
పరిస్థితి ఏంటి?
కానీ ఇప్పుడు ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక మా ఆంధ్ర రాష్ట్రంలో పని లేదనే విధంగా తీర్పు ఇచ్చారు. కాబట్టి పరిశ్రమలు కూడా రావడానికి అవకాశం ఉన్నాయి. రేపు పొద్దున ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటం కోసం తగు చర్యలు తీసుకునే విధంగానే ఈ సంస్థ సభ్యులందరూ కూడా కలిసి పనిచేస్తారని ఇప్పటివరకు వీళ్ళిద్దరూ మిగిలిన వ్యాపార సంస్థల దిగ్గజాలు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. త్వరలోనే 1-2 నెలల్లోనే ఇవన్నీ కూడా పరిపూర్ణం అయిపోతూ ఉంటాయి. ఇక్కడ జరిగే పరిశ్రమలన్నీ ఒక్కొక్కటి వచ్చి ముందుకెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఒక నమ్మకం ఏర్పడిపోయి తిరిగి ఆంధ్ర రాష్ట్రం 2047లో భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా ఎదగటం కోసం చంద్రబాబు నాయుడు గారు ఆనాడు 2020 అని చెప్పని ఆ రోజు ముందుకెళ్లారు. మళ్ళీ తిరిగి 2047 అని చెప్పని ఈరోజు ఎన్నుకోవడం కూడా జరిగింది. ఆ రోజు సాధించారు, ఈ రోజు కూడా సాధిస్తారనే నమ్మకం అయితే ప్రజల్లో ఉంది, పరిశ్రమవేత్తల్లో కూడా ఉంది.
సార్, అంటే అప్పుల రాష్ట్రంగా మిగిలిపోయిన ఏపీకి ఇప్పుడు ఇన్ని సంస్థలు తిరిగి రావడం ఒక ప్రత్యేకతని దక్కించుకుంటుంది ap. ఈ విధంగా చూసుకుంటే గనక ఇప్పుడు ఎవరైతే వలసలు వచ్చి చదువుకున్న వాళ్ళంతా యుఎస్ లోనో హైదరాబాద్ లోనో ఎక్కడెక్కడో సెటిల్ అయ్యి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళంతా కూడా తిరిగి ఏపీకి వెళ్ళి ఉద్యోగం చేసుకునే సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎందుకంటే నిరుద్యోగత చాలా పెరిగిపోయింది ఏపీలో. మనం చూసుకుంటే ఈ 5 years లో చూసుకుంటే పెరిగిపోయింది కాబట్టి మనం ఎట్లా చూడొచ్చు?
నిస్సందేహంగా మనం ఆశపడవచ్చు, ఆస్కారం కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఆయన చెప్పిన విధానం, ఎన్నికలకు ముందు ఆయన మాట్లాడిన విధానం, ఇంట్లో కూర్చొని పనిచేసుకునే విధానాన్ని తీసుకురావడానికి ఎన్నో సౌకర్యాలు ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పనిచేసే సంస్థలకు కూడా ఇక్కడే కూర్చొని మనం ఇంట్లో కూర్చొని పనిచేసుకునే సౌలభ్యం ఈరోజు ఉంది. కాబట్టి దాన్ని ఎలా వినియోగించుకోవాలి, అలా ఉన్న సంస్థలు ఏంటి, ఆ సంస్థలో ఆంధ్ర యువత ఎలా భాగస్వాములు కావాలి, వాళ్ళు ఎలా దాంట్లో ఉద్యోగస్తులు కావాలి, అలాంటి ప్రణాళికలన్నీ చంద్రబాబు నాయుడు గారు రచించబోతున్నారు. అలాగే ఇప్పుడు వచ్చిన ఈ పరిశ్రమల వల్ల వాళ్ళు ఎన్నుకున్న విధానం కూడా ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగ కల్పన చేయాలనే తలంపుతోటే కదా వాళ్ళు ముందుకెళ్తా ఉంది. మరి 20 లక్షల మంది కనుక ఇక్కడ ఉపాధి కలిగితే వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటే ఆదాయం ఎంత పెరుగుతుంది? అప్పులు అనేది ఒక భాగం, అది పరిశ్రమల మీద అయితే పడవు కదా.
ఇక్కడ పెట్టుబడులు వచ్చి పరిశ్రమలు వృద్ధి చెందితే వాటి వచ్చే ఆదాయంతో కదా అప్పులు తీర్చుకునేది, లేదా సంక్షేమ పథకాలు కొనసాగించేది. ఇప్పుడు రేపు పొద్దున ఈ పరిశ్రమలు ఇబ్బడిముబ్బడిగా వచ్చేసి ఈ యువత వాళ్ళు అనుకున్నట్లుగా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇక్కడ దొరికి వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉంటే తల మనిషికి 1 లక్ష రూపాయల కాడికి లెక్కేసుకుంటా ఉంటే 20 లక్షల మందికి ఎంత అవుతాయో మీరు ఆలోచించుకోండి. అంటే ఆ ఆదాయం అంతా ప్రభుత్వానికి వచ్చినట్టే కదా. కాబట్టి యువత, మన యువత ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళ గ్రామాల్లో ఉండటం, లేకపోతే సమీప పట్టణాల్లో ఉండి వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశం కలగటమే కాకుండా పరిశ్రమల ద్వారా పెట్టుబడులు తీసుకొని వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఉపయోగపడతారు కదా. ఇది కదా ఈరోజు అందరూ ఆలోచించాల్సింది. ఎక్కడో దేశ విదేశాల్లోకి వెళ్ళేసి అక్కడ సరైన సౌకర్యాలు అందుబాటులో ఉండా లేకపోయినా కూడా, లేకపోతే వాళ్ళు ఇచ్చే జీతభత్యాలు వీళ్ళకి సరిపోయినా సరిపోకపోయినా కూడా ఎందుకు చేస్తున్నారు అంటే చదువుకున్నారు కాబట్టి ఏదో ఒకటి చేయాలి కాబట్టి. ఇంటికాడైతే కూర్చోలేరు కదా. అదే ఇక్కడ కూర్చొని చేసుకున్నారు అనుకోండి, దానివల్ల ఎంతో మేలు జరుగుతుంది కదా. రాష్ట్రానికి మేలు జరుగుతుంది, దేశానికి మేలు జరుగుతుంది, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కళ్ళ ముందు మన పిల్లలు ఉన్నారని చెప్పి ఆనందపడతా ఉన్నారు కదా. ఈరోజు గ్రామాలు చూసుకుంటా ఉంటే బోసిపోతున్నాయండి.
అవును.
ఒకనాడు కళకళలాడినటువంటి రైతు కుటుంబాలు ప్రతిరోజు 10 నుంచి 20 మంది భోజనాలు చేసే ఇళ్ళు కూడా ఈరోజు వాళ్ళు వండుకునే పరిస్థితి లేదు, వాళ్ళకి వంట చేసి పెట్టే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదువుకొని వ్యవసాయాన్ని వదిలేసేసి చదువుల మీద దూర ప్రాంతాలకు వెళ్ళి బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళు ఒంటరి వాళ్ళు అయిపోతూ ఉన్నారు. రేపు పొద్దున ఆ ఇబ్బంది ఉండదు కదా. తల్లిదండ్రులతో పిల్లలు ఉండొచ్చు, కనీసం ఇక్కడ ఉంటే వారానికి ఒకసారి 2 వారాలకు ఒకసారి వచ్చి తల్లిదండ్రులను చూసుకునే అవకాశం ఉంటుంది. లేదా ఇక్కడే ఉన్నారనుకోండి, తల్లిదండ్రులను వాళ్ళ దగ్గర తీసుకెళ్లే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి మానవ సంబంధాలు కూడా మెరుగుపడతాయి పిల్లలు ఇక్కడ ఉన్నందువల్ల.
Okay
ఆర్థికంగానే కాకుండా మానవ సంబంధాలు కూడా మెరుగుపడతా ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ప్రణాళికను రచిస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
okay, right. Thank you so much sir.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.